పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తెలంగాణలో జెండా పీకేద్దాం, నలభై ఏళ్ల తెలుగుదేశం పార్టీ అక్కడ ఉండదా? చంద్రబాబు పార్టీని పూర్తిగా వదిలేసినట్లిందిగా. తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అన్న టీ రాష్ట్రంలో మాత్రం ఇబ్బందులు తప్పట్లేదట. తెలుగుదేశం పార్టీ దీనికి వ్యవస్థాపకుడు స్వర్గీయ ఎన్టీ రామారావు. ఆయన సంగతి అందరికీ తెలిసిందే. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్. అలాగే టీడీపీ పార్టీ ఉన్నంతకాలం ఆయన పేరు ఉంటూనే ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీలో ఆయన తర్వాత చెప్పుకోవాల్సిన పేరు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షులు. తెలుగుదేశం పార్టీని జాతీయ పార్టీ అని చెప్తున్న చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆ పార్టీని తెలంగాణలో నడిపే విషయంలో ఇబ్బందులు పడుతున్నారట. తెలంగాణలో తెలుగుదేశం పార్టీని పూర్తిగా పీకేసే టైం వచ్చేసిందని ఇప్పటికే అక్కడి తెలుగు తమ్ముళ్ళు మాట్లాడుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అని అంటున్నారు. పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్ ఉన్నారు. అయితే ఇక ఆంధ్రప్రదేశ్కు మాత్రం పరిమితం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో ఆ పార్టీ ఉనికిని కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకు ఆంధ్రప్రదేశ్ కీలకం. తెలంగాణ రాజకీయాల్లో వేలు పెట్టి ఏపీలో రాజకీయ ఇబ్బందులు కొని తెచ్చుకోరు. అందుకే ఆయన గత రెండేళ్ల నుంచి తెలంగాణ రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇటీవల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ పోటీ చేయకపోవడానికి అదే కారణం. అందులోనూ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఏపీలో బీజేపీతో పొత్తు పెట్టుకుని అదే తెలంగాణలో ఆ పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేయలేని పరిస్థితి కూడా ఇందుకు ప్రధాన కారణమని చెప్పొచ్చు. గతంలో అయితే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్తో తెలంగాణలో పొత్తు పెట్టుకున్నారు. దాని ఫలితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుందామనుకున్న తెలంగాణ రాష్ట్ర బీజేపీ నేతలు అంగీకరించడం లేదు. తెలంగాణలో నేరుగా టీడీపీతో పొత్తుకు రాష్ట్ర బీజేపీ నేతలు సిద్ధపడడం లేదు. అందుకే బీజేపీని కాదని తెలంగాణలో పోటీ చేయలేదు. అలాగని పొత్తును కుదుర్చుకోలేరు. మరొకవైపు తెలంగాణలో తనకు పార్టీ వ్యతిరేకమైన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నిహితుడు. తన పొలిటికల్ స్కూల్ నుంచి వచ్చిన రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వెళ్లాలనుకోవడం లేదు. అందుకే ఇక తెలంగాణను రాజకీయంగా చంద్రబాబు వదిలినట్లయినే లెక్కేసుకోవాలి. జరుగుతున్న పరిణామాలు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఈ రెండేళ్లలో తెలంగాణ పార్టీ నేతలతో చంద్రబాబు జరిపిన సమావేశాలు కూడా రెండుకు మించవు. ఇక నారా లోకేష్ కూడా తెలంగాణ టీడీపీని పట్టించుకోవడం లేదు. ఖమ్మం జిల్లాలో కొంత టీడీపీ ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ ఈసారి తెలంగాణ ఎన్నికల్లో ఆయన ప్రచారం నిర్వహించే పరిస్థితి కూడా ఉండకపోవచ్చన్న అంచనాలున్నాయి. ఏపీని గాడిలో పెట్టడానికే ఆయన ఎక్కువ సమయం వినియోగిస్తున్నారు. అప్పుడప్పుడు హైదరాబాద్ వచ్చినప్పటికీ తెలంగాణ టీడీపీ నేతలకు దూరంగా ఉండడాన్ని బట్టి చూస్తే ఇక్కడ కాలు మోపడం కూడా కష్టమేనని ఆయన డిసైడ్ అయినట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పనిలో ఉన్నారు. ఏది ఏమైనా ఈసారి మాత్రం ఆయన A for Amaravati, P for పోలవరాన్ని పూర్తిగా చేయకపోతే ఏపీలో ఇక ఫ్యూచర్లో ఖచ్చితంగా తెలుగు ప్రజలు ఆయన నమ్మలేరు. ఈ సంగతి ఆయనకు బాగా తెలుసు. కాబట్టి పూర్తి ఫోకస్ను ఏపీపైనే ఉంచాలని చంద్రబాబు నాయుడు ఫిక్స్ అయ్యారట. ఇది ఆయన సన్నిహిత వర్గాల నుంచి ఉన్న సమాచారమే. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఒక పక్క తెలుగుదేశం పార్టీని నడిపిస్తూనే మరోపక్క ప్రభుత్వాన్ని కూడా ఏపీలో నడిపించాలి. ఈ విషయంలో ఆయనకు కాస్త ఒత్తిడిలు ఎక్కువే ఉన్నాయి అని చెప్పాలి. అలాంటి సందర్భాల్లో పక్క రాష్ట్రంలో పార్టీ పరిస్థితిని చక్కబెట్టడంపై ఏ విధంగా ఫోకస్ పెడతారని ఆయన కోసం ఆలోచించే వాళ్ళు మాట.
రాజకీయాల్లో ఎప్పుడు కూడా అధికారంలో ఉండడం అనేది పరమావధిగా రాజకీయ అధినేతల ప్రయత్నాలు చేస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీలో సీనియర్లుగా నలభై ఏళ్ళు రాజకీయ జీవితం ఉన్న చంద్రబాబు నాయుడికి ప్రస్తుతం తెలంగాణ పార్టీ విషయం మింగుడు పడడం లేదు. పార్టీని పూర్తిగా వదిలేస్తామా అంటే అవని పరిస్థితి. అలాగని పార్టీని నడిపించడానికి ఆయన సరైన వెన్నుదన్ను ఏదీ లేదు. అలాగే పార్టీని పూర్తిగా ఇటు ఎవరైనా అప్పచెప్తామా అంటే అక్కడ సమగ్రమైన నాయకత్వం కూడా అంతగా లేదు. పోనీ అటు బీజేపీతోనూ ఇటు కాంగ్రెస్తోనూ అటు బీఆర్ఎస్తోనూ పోటీ పడడానికి సరైన శక్తియుక్తులునా అక్కడ ఉపయోగించే పరిస్థితి లేదు. అన్నిటికి మించి అక్కడ తెలంగాణలో పార్టీకి ఆరోగ్యకరమైన వాతావరణం ఏదీ లేదు. దీంతో కొంతకాలం చంద్రబాబు టీ పార్టీ విషయాన్ని పక్కన పెట్టడమే మంచిదనే నిర్ణయానికి వచ్చారట. ఇక చూడాలి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు తెలంగాణలో ఏంటో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.